హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. 2 డేస్ రెసిపీ వచ్చేసి kodiguddu pulusu అండి. చాలా థిక్ అండ్ టేస్టీ అండ్ స్పైసీగా ఉంటుంది. వేసేది 2-3 ఇంగ్రీడియంట్సే అయినా సరైన తీరులో సరైన పద్ధతిలో వండితే వండర్ సృష్టించవచ్చు. సింపుల్ కూరైనా అనిపిస్తుంది. ఎగ్జాక్ట్లీ ఇది కూడా అలాంటిదేనండి. సో ఇంకెందుకు ఆలస్యం, kodiguddu pulusu ఎలా చేసుకోవాలో ఈరోజు నేను సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ కొత్త వీడియోస్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు kodiguddu pulusu ఎలా చేయాలో చూద్దాం. kodiguddu pulusu కోసం నేను 4 eggs తీసుకున్నానండి. వీటిని ఇలా బాయిల్ చేసుకుంటున్నాను. కోడిగుడ్లు ఉడికిన తర్వాత పైన పొట్టు తీసేసానండి. ఈ పొట్టు తీసేసి ఏదైనా పిన్నీస్తో కానీ టూత్ పిక్తో కానీ లేదా నైఫ్తో కానీ ఇలా చిన్న చిన్నగా ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం గ్రేవీలో వేసినప్పుడు ఆ గ్రేవీ అంతా ఆ eggs కి పట్టి టేస్ట్గా ఉంటుంది. అందుకోసమని అలా పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి వీటిని ఒక 5-6 తీసుకొని మీడియం సైజు సన్నగా కట్ చేసుకు పెట్టుకోవాలండి ఇలాగా. ఆ తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆ తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, ఒక పావు స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. ఈ రెండింటిని వేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న eggs ఉన్నాయి కదా, వాటిని దీంట్లో కొంచెం ఫ్రై చేసుకోవాల్సి ఉంటుందండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని స్ప్రెడ్ చేసుకుంటూ పసుపు ఉప్పు వాటికి పట్టేలాగా కొంచెం అటు ఇటు కదుపుకుంటూ బాగా దోరగా వేయించుకోవాలండి. ఆ తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. చూసారు కదా, eggs వేగిపోయాయి. ఆ తర్వాత ఇదే ప్యాన్లోకి మనం గ్రేవీ కోసం ప్రిపేర్ చేసుకోవాలి. మళ్ళీ ఇదే ప్యాన్లోకి ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు మిక్సింగ్ వేసుకోవాలండి. ఆ తర్వాత పచ్చిశనగపప్పు ఉంటుంది కదండి, ఆ పచ్చిశనగపప్పు కూడా ఒక స్పూన్ వేసుకోవాలండి. ఈ కొంచెం బాగా చిట్పట్లాడిన సన్నగా కట్ చేసిన 2 లేదా 3 పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, వాటిని సన్నగా చాప్ చేసి వేసుకోవాలండి. ఇవి కూడా కొంచెం దూరగా వేయించుకున్న తర్వాత మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా ఈ ఆయిల్లో వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా ఆనియన్స్ అన్నిటిని కూడా ఈ ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత గరిటెతోటి ఆయిల్ బాగా ఆ ఆనియన్స్కి పట్టేలాగా బాగా గరిటెతో మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టేసి మగ్గించుకుంటే ఈ ఆనియన్స్ అనేవి కొద్దిగా ఫ్రై అవుతాయి. చూసారు కదా, ఒక నిమిషం తర్వాత ఆనియన్స్ ఓపెన్ చేసి చూస్తే, మూత తీసి చూస్తే ఇలా వేగాయండి. ఇప్పుడు దీనిలోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. అలాగే ఒక అర స్పూన్ వరకు పసుపు వేస్తున్నాను. ఆ తర్వాత ఈ ఆనియన్స్ వేగడానికి లైట్గా ఒక పావు స్పూన్ స్ప్రింకిల్ చేస్తున్నానండి సాల్ట్. సాల్ట్ వేసుకున్న తర్వాత ఈ అల్లం పేస్ట్, పసుపు, సాల్ట్ అన్నిటిని బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. ఈ ముక్కలకు పట్టేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని మరొకసారి మూత పెట్టి మళ్ళీ మగ్గించుకోవాలండి. చూసారు కదా, ఇది మగ్గేలోపు మనం చింతపండు నానబెట్టుకోవాలండి. చింతపండు వచ్చేసి ఒక మీడియం సైజు నిమ్మకాయ ఉంటుంది కదా, ఆ సైజు తీసుకోవాలండి. చింతపండు అంత తీసుకొని నీళ్ళు పోసి నానబెట్టిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత ఇలా నానుతుందండి. దాన్ని అలా బాగా రఫ్ చేసినట్టుగా చేస్తే అందులోని గుజ్జు వచ్చేసి మనకి చింతపులుసు అనేది రెడీ అవుతుంది. దీన్ని అలా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ వేగాయో లేదో చూద్దామండి. చూసారు కదా, ఆనియన్స్ అన్నీ వేగాయండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం రుచికి సరిపడా సాల్ట్ 2 స్పూన్స్ వేస్తున్నానండి నేను. మీరు స్పైసీనెస్ ఎక్కువ తింటారనుకుంటే ఒక పావు స్పూన్ వేసుకోవచ్చు, తక్కువ తిన్నారనుకుంటే ఒక పావు స్పూన్ తగ్గించుకోవచ్చు అండి. ఆ తర్వాత ఈ కారం అంతా బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి గరిటెతోటి కలుపుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు వదిలేసి కారం పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి చింతపులుసు, దాన్ని ఇలా చేయడం పెట్టేసి పిప్పి ఏవి రాకుండా ఓన్లీ పులుసు వచ్చేటట్లుగా ఇలా మొత్తం చింతపులుసు అంతా ఆనియన్స్లోకి వేసుకోవాలండి. అలాగే ఇంకొంచెం వాటర్ పోసి మళ్ళీ ఒకసారి రఫ్ చేసినట్టు చేసి పులుసు తీసేసి మళ్ళీ ఒకసారి ఇంకొంచెం వాటర్ పోసేసుకోవాలండి. ఇలా చింతపులుసు అంతా ఆ ముక్కల్లో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దీన్ని మరొకసారి గరిటెతోటి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకి ఈ గ్రేవీ ఈ ఆనియన్స్కి సరిపోదండి, కాబట్టి ఇంకొంచెం పులుపు కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంకొక అరలోట వరకు వాటర్ పోసుకోవాలి. ఇలా అరలోట వరకు వాటర్ పోసుకున్న తర్వాత దీన్ని కూడా మళ్ళీ ఒకసారి గరిటెతోటి మిక్సింగ్ చేసుకొని గరిటెతోటి ఆ వాటర్ ఆ పులుసు మొత్తం కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇది మిక్స్ అయిన తర్వాత దీనిలోకి మనం స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ 2 స్పూన్స్ వేసాను. మీరు ఇది మొత్తం కర్రీ అంతా ప్రిపేర్ అయిన తర్వాత కూడా ఏమైనా సాల్ట్ ఏమైనా ఎక్స్చేంజ్ చేసుకోవాలి, ఇంకొంచెం వేసుకోవాలి, సరిపోలేదనుకుంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసానండి.
వేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేశాను. ఆ తర్వాత స్పైసెస్ వచ్చేసి గరం మసాలా వేస్తున్నానండి. ఒక 2 స్పూన్స్ గరం మసాలా, అలాగే 2 స్పూన్స్ ధనియా పౌడర్ వేస్తున్నానండి. అంతేనండి, ఇందులో నేనేం వేస్తలేదు స్పైసెస్, ఈ రెండు వేసుకుంటున్నాను. వీటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా స్పైసెస్ అన్నీ పులుసుకు పట్టేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న eggs ఉన్నాయి కదా, ఫ్రై చేసుకున్నవి, వాటిని కూడా ఈ పులుసులో వేసుకోవాలి. ఇలా eggs అన్నిటిని ఈ గ్రేవీలో వేసుకున్న తర్వాత ఒకసారి పులుసులో కలిసేలాగా eggs ని బాగా మిక్స్ చేసుకోండి. అప్పుడే ఈ పులుసు అనేది ఆ eggs కి పట్టి eggs అనేవి టేస్ట్గా ఉంటాయి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి ఉడికించుకోవాలండి. మూత పెట్టి ఒక నిమిషం ఉడికించుకుందాం. ఒక నిమిషం ఉడికిన తర్వాత చూసారు కదా, పులుసు అనేది బాగా మరుగుతుంది కదా. ఇలా ఉన్నప్పుడు మరొకసారి తిప్పుకోవాలండి. ఈ గ్రేవీ ఇంకా మనకి ఇంకా దగ్గరకు అవ్వలేదు, ఇంకొంచెం దగ్గర పడాలండి గ్రేవీ అనేది. అప్పుడే మనకి కర్రీ అనేది పూర్తవుతుంది. దానికోసం నేను మరొక నిమిషం పాటు మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. చూసారు కదా, ఒక నిమిషం ఉడికిన తర్వాత ఆయిల్ పైకి తేలుతున్నట్లుగా గ్రేవీ కొంచెం దగ్గర అయినట్లుగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనకి కర్రీ అనేది రెడీ అయినట్టండి. చూసారు కదా, అంతేనండి. ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో kodiguddu pulusu చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి ఈ స్టేజ్లో మనం సాల్ట్ చెక్ చేసుకొని చివరిలో అడ్జస్ట్ చేసుకోవచ్చండి. సరిపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కొంచెం ఈ పులుపు వేసే వరకు మనకి ఉప్పు కారం అనేది కొంచెం అటు ఇటు అవుతాయండి. కాబట్టి సరిపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు వేసుకున్న తర్వాత నేను మరొకసారి కలుపుకుంటున్నానండి. మీరు ఈ స్టేజ్లో కావాలంటే కొంచెం కొత్తిమీరతో సర్వ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసేసుకోవచ్చండి. ఇలా ఉప్పు ఇంకొంచెం వేసుకున్న తర్వాత నేను మరొకసారి కలుపుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక హాట్ బాక్స్ తీసుకొని దానిలోకి ఈ kodiguddu pulusu సర్వ్ చేసుకుంటున్నానండి. చూసారు కదా, ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో kodiguddu pulusu ఎంత థిక్గా చాలా టేస్టీ అండ్ స్పైసీ అండి. ఇది చపాతీలోకి, పూరీలోకి, రైస్లోకి, దేనిలోకైనా సెట్ అయ్యేలాగా చేశాను కదా, అంత బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలా మీకు ఎలా వచ్చింది, ఎలా కుదిరింది అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం, నన్ను సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయో కూడా తప్పకుండా నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. దానివల్ల నేను ఏదైనా మార్చుకోవాలనుకుంటే మార్చుకుంటాను. ఓకేనండి. చూసారు కదా kodiguddu pulusu చాలా చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చూపించాను కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఈ వంటకాలన్నింటినీ షేర్ చేసుకోండి. అలాగే నా మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అప్పుడే నేను ఏ కొత్త వీడియోస్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? ఓకే, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. Bye.